ఇలా కనుక ఉసిరికాయ పచ్చడి చేసుకొని తింటే అన్నంలోకి చాలా బాగుంటుంది. ఎలా చేసుకుందామో చూద్దాం. ఉసిరికాయలని నీట్గా కడిగి తడి ఏమీ లేకుండా తుడుచుకోవాలి. తుడుచుకొని కొంచెం సేపు ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టిన తర్వాత ఈ ఘాట్లు ఉన్నాయి కదా, ఈ ఉసిరికాయ ఘాట్ల మీద ఇలా చాకుతో అంటే మనకి ఉసిరికాయ ముక్కలు అనేది వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇంత ఇలా కట్ చేయటం అవసరమా అని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం ఆయిల్ వేసి ఉసిరికాయల ముక్క మెత్తపడేంత వరకు ఉడికించుకొని వాటిని స్మాష్ చేసేసుకుంటే గింజ సపరేట్ అయిపోతుంది. అలా కూడా చేయొచ్చు. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకున్న ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్ని మెత్తగా ఉడికించుకోవాలి. అంటే ఉసిరికాయ ముక్క మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతాయి ఉసిరికాయ ముక్కలు అనేది. ఇలా ఉసిరికాయ ముక్కలు ఉడికిన తర్వాత ఆయిల్ నుంచి సపరేట్ చేసేసుకోవాలి. ఇలా సపరేట్ చేసేసుకొని అదే ఆయిల్లో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోవాలి. ఒక 3-4 ఎండుమిర్చి, ఒక గుప్పెడు కరివేపాకు, ఒక హాఫ్ టేబుల్ స్పూను మెంతి పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్లో ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కారం ఒక 4 టేబుల్ స్పూన్లు, ఒక లెమన్ అంటే ఒక నిమ్మకాయ పిండుకోవాలి. పిండుకొని మళ్ళీ ఒకసారి ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత ముందుగా మనం పెట్టుకున్న తాలింపు పూర్తిగా చల్లారిపోవాలి. పూర్తిగా చల్లారిపోయిన తాలింపులోకి ఇలా గ్రైండ్ చేసుకున్న ఉసిరికాయ తొక్కు వేసుకుని కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ తొక్కు నిల్వ పచ్చడి రెడీ అనమాట. అప్పటికప్పుడు అన్నం వండి వేడి వేడి అన్నంలో తిన్నాము. నైట్ 10:30 అయింది. అస్సలు మామూలుగా లేదు పచ్చడి.